హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు? మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసింది. సో ఈరోజు వచ్చేసరికి లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. సో మీకైతే చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. సో శారీ వచ్చేసరికి ఇది ఫ్రెండ్స్, దీంట్లోనే వచ్చేసరికి ఫాలు. ఇగోండి లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి పనికి వస్తుంది. నా ట్రైనింగ్ పిల్లలు కూడా పెట్టమన్నారు. సో ఇది వచ్చేసరికి పూర్తిగా పెడుతున్నాను చూడండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం చూడండి, ఇప్పుడైతే ఇది మీటర్ క్లాత్ మాట, లైనింగ్ క్లాత్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ తిరగేసుకొని ఇలా పెట్టుకోండి ఫస్ట్ వచ్చేసరికి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇటువైపు ఫస్ట్ ఒక స్కేల్ అనేది పెట్టుకోండి. మీరు స్కేల్ పెట్టుకొని ఇలాగా ఒక హాఫ్ ఇంచి అయితే పెట్టుకోండి. ఇలాగా ఇక్కడికి కరెక్ట్గా ఈ మార్కింగ్ చూసుకోండి. ఈ అంచు ఉన్నది కదా, ఇక్కడికి పెట్టుకోండి ఫస్ట్. దీని మీద ఒక 1 ఇంచి ఎక్స్ట్రా ఇలా పెట్టుకోండి. సో అది ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది. సైడ్లు దీని పైకి పెట్టుకోవాలి. చూడండి, నేను ఇలా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసరికి పొడుగు, ఈ పొడుగు అనేది బ్లౌజు చూడండి ఇలా పెట్టుకోండి, ఈజీగా అర్థమవుతుంది. ఇలాగ పెట్టుకోండి, లేకపోతే ఇలా పెట్టుకున్నా పర్వాలేదు, కానీ ఇలా పెట్టేసుకుంటున్నాను చూడండి ఒకసారి. సో ఇది అయితే ఇలా వస్తుంది ఇక్కడికి కరెక్ట్గా. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజు తీసేద్దాము. నెక్స్ట్ ఈ చూసారు కదా, ఈ చివర్లు, ఇగోండి నడుము, ఈ నడుము దగ్గర వచ్చేసరికి ఇలా పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచి పైకి పెట్టుకోండి. ఇలాగా ఈ నడుము మనకి ఎంత కావాల్స్తే అంత నడుము దించుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇక్కడికి వచ్చేసరికి 2 పెట్టుకోండి భుజాలు. ఇక్కడికి వచ్చేసరికి ఇది మెడ, ఇది భుజం, భుజం వచ్చేసి 3 పెట్టుకోండి. సో ఇక్కడి నుంచి చంక భాగం డౌను 6 పెట్టుకోండి. 5.5 6 పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ చూడండి. సో ఇప్పుడు 6 పెట్టుకుంటున్నాను. కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా గీసుకోండి. ఇక్కడ నుంచి వచ్చేసరికి, ఇక్కడ వచ్చేసరికి 1 ఇంచ్ దగ్గర అయితే పెట్టుకోండి మీరు. సో ఇది చంక భాగం ఇలా తిప్పుకోండి, ఓకేనా? మీకు అర్థమైంది. ఇప్పుడు వచ్చేసరికి దీనిది బ్లౌజ్ అయితే 14.25 ఉన్నది పొడుగు. సో ఇక్కడ నుంచి ఇక్కడ మనం 2 తీసుకున్నప్పుడు ఇక్కడ మనం 2.5 తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా 2.5 తీసుకొని ఇక్కడ నుంచి స్కేల్ ఉంటే నీట్గా కొట్టుకోండి. సో అది ఇక్కడ వచ్చేసరికి రౌండ్ రౌండ్ పెట్టుకోండి ఫ్రెండ్స్ ఇలాగా, ఓకేనా? సో అది ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. మనం కట్ చేసుకుందాము. పైనుంచి అయితే కట్ చేసుకోండి.
సో అది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు వచ్చేసరికి మెడ కూడా కట్ చేసుకుందాం. ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ వచ్చేసరికి నేను ఇటువైపు పెట్టుకుంటున్నాను, ఇలా పెడుతున్నాను. ఈ రెండు సమానంగా ఉండాలి, ఈ రెండు అంచులు సమానంగా రావాలి. ఇలా పెట్టుకొని హ్యాండ్స్. ఇప్పుడు ఇది బ్లౌజు చూసారా, దీని పొడుగు ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా 1 ఇగోండి ఇంత ఉంచుకున్నాను హ్యాండ్కి. ఇది మడతకి మీరు 1 ఇంచు ఉంచుకోండి. ఇగోండి 1 ఇంచు ఉంచుకోవచ్చు. అంటే ఇక్కడ హాఫ్ ఇంచుకి ఎక్కువే ఉంచాను, 3/4 ఇంచి ఉంచాను. వాళ్ళు ఇంకా పొడుగుగా పెట్టమన్నారు. చూడండి ఇక్కడికి ఉన్నది. సో ఇంకా కొంచెం పొడుగు పెట్టమన్నారు కాబట్టి నేను దీనిపైకి కొంచెం పెట్టుకుంటున్నాను. ఇది 6 ఉన్నది, 8 పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మనం కుట్టేసరికి 7 వస్తుంది కదా, కుట్టేసరికి 7 వచ్చేస్తుంది. ఇప్పుడు అందుకు వచ్చేసరికి 8 పొడుగు పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఈ లూజ్ అయితే ఎంత వస్తుందో ఇలా చూసుకుంటున్నాను. జస్ట్ ఇక్కడికి వచ్చిందన్నమాట. సో నేను చివరికి ఇలా చూసుకున్నాను. అది కాకుండా ఇప్పుడు మనం ఇక్కడ 8 పెట్టుకున్నాం కదా, సో ఈ 8 ఇక్కడ పెట్టుకోవాలి. ఇది కొంచెం అటింకి పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం ఇటింకి పెట్టాను సరిపోద్ది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ వెడల్పు బట్టి నేను తీసుకుంటున్నాను, మీరు కొంచెం ఇలా పెట్టుకోవచ్చు. సో ఇక్కడికి వచ్చిందన్నమాట. ఇక్కడ మనం 8 పెట్టుకున్నప్పుడు ఇక్కడ కూడా 8 పెట్టుకొని ఇది ఇలా స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ నుంచి ఈ 8లో నుంచి 3 తీసేసుకోండి, ఇక్కడికి వస్తుంది. ఇక్కడ నుంచి 1 ఇంచి దగ్గర 1.25 దగ్గర మార్క్ వేసుకొని ఇక్కడ నుంచి ఇందులోకి ఇలా డౌన్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా తీసుకోకండి, ఇక్కడ నుంచి ఇలాగా ఇలా డౌన్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి మనం కటింగ్ చేసుకుందాము.
ఓకేనా? ఇప్పుడు ఈ రెండిటిని ఓపెన్ చేసుకొని ఒకవైపు డౌను ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అయితే పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ డౌన్ అయితే పెట్టుకుంటున్నాను. మీకు ఈజీగా చెప్తున్నాను, ఎక్కువ గీతలు గీస్తే తెలియదని ఇలా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడు దీన్ని కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసరికి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇలా కొంచెం క్రాస్గా పెట్టుకోండి. సో ఇలా పెట్టుకున్నాను కదా, మనం ఇటువైపు అయినా పెట్టుకోవచ్చు. అప్పుడు మీరు ఇటువైపు పెట్టుకుంటే ఇక్కడ మీకు కొంచెం సైడ్లు అతుకులు వస్తాయి. సో నేను అతుకులు రాకుండా పెట్టుకున్నాను అంతే. సేమ్ ఇది ఎలాగుందో నేను చూడండి వీడియోలో చూపించే విధంగా మార్కింగ్ వేసుకోండి. సో బ్లౌజ్ అయితే సో ఇప్పుడు వచ్చేసరికి ఈ హుక్స్ పట్టి కానించి ఇటువైపు ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని కరెక్ట్గా చూడండి, ఈ గీతకి కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. సో ఇలా వచ్చింది కదా, దీని పైకి పెట్టుకోవాలి మనం కొంచెం. ఇక్కడ నుంచి నాలుగు ఉక్సుల కాడికి పెట్టుకోవాలి. ఇలాగా మనకి ఎంత డౌన్ కావాల్సితే ఫ్రంట్ వైపు అలా పెట్టుకోవాలి. సో ఇది తీసేద్దాము. ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ చూసారా చెస్ట్ లెంత్ ఇప్పుడు వచ్చేసరికి కొలుచుకోవాలి. చెస్ట్ లెంత్ వచ్చేసరికి కొంచెం ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది. ఆవిడ కొంచెం కిందకి పెట్టమన్నారు, టైట్గా ఉందంట ఈ బ్లౌజు. మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోమన్నారు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టాను. లెంత్ వచ్చేసరికి ఇందులో కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇందులో కలుపుకోవాలన్నమాట. ఇక్కడికి వచ్చింది, ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టాను. ఇక్కడ కూడా మనకి ఇలా పెట్టుకున్నా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ లోతు చంక భాగంలో లోతు అయితే తీసుకోవాలి. ఈ చివర్లో వచ్చేసరికి ఫ్రంట్ వైపు క్రాస్ పట్టి ఉన్నది కదా, ఇక్కడ నుంచి ఈ చంక భాగంకి ఇక్కడ ఈ చివరిలో వస్తుంది అన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా పెట్టుకున్నాం. చంక భాగం కూడా డౌన్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసరికి ఇలా అయితే భుజాలు అవి జారవు, కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు కటింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇప్పుడు ఈ చంక భాగం లోతు అయితే ఇలా కటింగ్ చేసుకుందాము. తీసాం కదా కరెక్ట్గా. ఇప్పుడు అయిపోయింది ఇది కూడాను. ఇప్పుడు వచ్చేసరికి ఇందులోని మనం ఈ ఫ్రంట్ వైపు క్రాస్ పట్టి అయితే తీసుకుందాము. నేను వచ్చేసరికి ఇక్కడి నుంచి ఇక్కడికి 4 తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్యలో చూడండి, ఇక్కడికి ఒక పాయింట్ పెట్టాను 4 దగ్గరికి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి 3 పెట్టుకున్నాను. ఈ చివరికి వచ్చేసరికి 3 పెట్టుకున్నాను. ఈ లెంత్ క్రాస్ బెల్ట్ లెంత్ చూస్తున్నాను. దాని మీద మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా. సో ఇది 8.5 వచ్చింది, 9.5 10 పెట్టుకుంటాను. ఇదండి సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇలాగొచ్చి ఇక్కడికి వచ్చి ఇలా తీసుకోవాలి క్రాస్ పట్టి. దీన్ని రెండు చేసుకుంటున్నాను. సో ఇది అయిపోయింది, క్రాస్ పట్టి అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి నడుంకి బెల్ట్ బ్యాక్ వైపు అతికించాలి కదా, వాటికి నేను ఇవి తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ అంచుల్లాగా ఉన్నాయి కదా, ఈ అంచులు తీసుకుంటున్నాను అనమాట. సో ఇగోండి, ఇందులో ఒక అంచు తీసుకుంటే 3 అంచులు కలిపేసి కుట్టేసుకోవచ్చు ఈజీగా. మిగతావి మెడ ముక్కలకి అవి సరిపోతుంది అన్నమాట. ఇది ఫ్రెండ్స్ బ్లౌజ్ కటింగ్ అయితే. ఇప్పుడు లైనింగ్ పెట్టుకుందాము. దీంతో అయిపోయింది, జాకెట్తో పని ఏం లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ లైనింగ్ అయితే పెట్టుకోవాలి. లైనింగ్ పెట్టుకొని మనకు ఏ విధంగా చూసుకొని, గీతలు ఉన్నాయి చూసారా, ఈ నిలువుటు గీతలు ఇవి చూసుకోవాలి. సో ఇవి గీతలు ఉన్నాయి ఇక్కడ, మీకు కనిపిస్తున్నాయో లేదో. సో ఇలా పెట్టుకుందాము, ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ మనం హ్యాండ్స్ వచ్చేసరికి తీసుకుందాం ఫ్రెండ్స్. చూసుకోవాలి, అటువైపు ఎక్కువ బ్లాక్ వచ్చింది కదా, మనం అటువైపు పెట్టుకుందాము.
సో ఇది కలిపి ఇలాగ గీతలు ఉన్నాయి చూసుకొని ఈ రెండు కలిపి ఇలా పెట్టేశాను. హ్యాండ్స్ మరీ ఆవిడ పొడుగు వద్దని చెప్పేశారన్నమాట. కరెక్ట్గా ఇలా పెట్టుకొని కట్ చేసుకున్నాం. ఇక్కడ ఇలా హ్యాండ్స్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు ఇవి స్ట్రైట్గా ఇలాగా కట్ చేసుకుందాం. సో ఇది స్ట్రైట్ కట్ చేసుకున్నాం కదా. కొత్త వాళ్ళైతే పిన్లు పెట్టుకోండి, పిన్స్ పెట్టుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం అటు ఇటు జారుతాయన్నమాట జారినవి అయితే. సో పిన్స్ పెట్టుకొని కట్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకోండి నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలా పెట్టేసుకోవడం ఫ్రెండ్స్. ఇలా పెట్టుకొని కట్ చేసుకోవడం, ఓకేనా ఫ్రెండ్స్. ఇది మీ వీడియో, ఓకేనా. ఇది కట్ చేసేస్తానులేండి, ఎక్కువ లెంత్ అయిపోతుంది కదా, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో అయితే మీకు వస్తూ ఉంటుంది, ఓకేనా. Bye bye friends.